Breaking news చూస్తున్నాం. నేడు తెలంగాణ కమిషన్ ముందుకు నటుడు శివాజీ వెళ్లనున్నారు. ఇటీవల మహిళలపై శివాజీ అనుచిత వ్యాఖ్యలు చేశారు. సామాన్లు కనిపించేలా డ్రెస్సులు వేసుకోవద్దని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. శివాజీ వ్యాఖ్యలపై మహిళా లోకం భగ్గుమంది. శివాజీకి మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. దీంతో ఇవాళ మహిళా కమిషన్ ఎదుట శివాజీ హాజరు కానున్నారు. నేడు తెలంగాణ కమిషన్ ముందుకు నటుడు శివాజీ వెళ్లనున్నారు. ఇటీవల మహిళలపై శివాజీ అనుచిత వ్యాఖ్యలు చేశారు. సామాన్లు కనిపించేలా డ్రెస్సులు వేసుకోవద్దని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. శివాజీ వ్యాఖ్యలపై మహిళా లోకం భగ్గుమంది. శివాజీకి మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. దీంతో ఇవాళ మహిళా కమిషన్ ఎదుట శివాజీ హాజరు కానున్నారు. నేడు తెలంగాణ కమిషన్ ముందుకు నటుడు శివాజీ వెళ్లనున్నారు. ఇటీవల మహిళలపై శివాజీ అనుచిత వ్యాఖ్యలు చేశారు. సామాన్లు కనిపించేలా డ్రెస్సులు వేసుకోవద్దని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. శివాజీ వ్యాఖ్యలపై మహిళా లోకం భగ్గుమంది. శివాజీకి మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. దీంతో ఇవాళ మహిళా కమిషన్ ఎదుట శివాజీ హాజరు కానున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. సునీల్,
సీనియర్ నటుడు శివాజీ ఈరోజు తెలంగాణ మహిళా కమిషన్ ముందు హాజరు కానున్నారు. ఇప్పటికే మహిళలపై శివాజీ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు సంబంధించిన విషయంపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా మహిళా లోకం మొత్తం కూడా పూర్తిగా భగ్గుమంటున్నది. ఇప్పటికే శివాజీ మాటలు బేషరతుగా వెనక్కి తీసుకోవాలని పెద్ద ఎత్తున సామాజిక నేతలు కావచ్చు, మరోవైపు మహిళా నేతలు కూడా, కొంతమంది సినీ ఆర్టిస్టులతో పాటు బుల్లితెర నటులు కూడా పెద్ద ఎత్తున శివాజీ తీరుపై తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇక శివాజీ చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే తెలంగాణ ఉమెన్ కమిషనర్ నేరెళ్ల శారద గారు ఇప్పటికే శివాజీకి నోటీసులు కూడా సర్వ్ చేయడం. ఈరోజు ఉదయం 11 గంటలకు తెలంగాణ మహిళా కమిషన్ ముందు నేరుగా హాజరై శివాజీ వివరణ ఇవ్వాలంటూ కూడా తెలంగాణ మహిళా కమిషన్ శివాజీకి నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు మరి 11 గంటలకు శివాజీ తెలంగాణ ఉమెన్ కమిషన్ కార్యాలయం ముందు హాజరవుతారా లేదా అన్నది కూడా మరి కాసేపట్లో క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే తాను చేసినటువంటి వ్యాఖ్యలపై బుల్లితెర నటులు, సినీ ఆర్టిస్టులు, తెలంగాణ మహిళా సంఘాలు, సామాజిక నేతలు కూడా పెద్ద ఎత్తున మండిపడడంతో శివాజీ నేరుగా ఇన్స్టాలో ఒక పోస్ట్ కూడా చేయడం జరిగింది. తాను చేసినటువంటి వ్యాఖ్యలు బేషరతుగా వెనక్కి తీసుకుంటాను, మహిళా లోకానికి అందరూ కూడా బేషరతుగా క్షమాపణ చెప్తున్నానంటూ కూడా ఇప్పటికే శివాజీ అటు ఇన్స్టాలో ఒక పోస్ట్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఏదైతే తను దొరికినటువంటి మాటలు ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటాను, మహిళా లోకానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా తాను క్షమాపణ చెప్తానని చెప్పినప్పుడు కూడా ఇప్పుడు తెలంగాణ మహిళా కమిషన్ ముందు హాజరైన తర్వాత మరి శివాజీ ఎలాంటి వివరణ ఇస్తారు అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. మొత్తం మీద శివాజీ చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. తెలంగాణ దేశవ్యాప్తంగా మహిళా సమాజం మొత్తం కూడా తీవ్ర అసభ్యంగా శివాజీ తీరుపై మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. తాను చేసిన వ్యాఖ్యలు మహిళలను కించపరిచే విధంగా ఉంది. ఏదైతే శివాజీ చేసినటువంటి దానిపై ఖచ్చితంగా అతనిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా చాలామంది మహిళలు పెద్ద ఎత్తున ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా ప్రకటించడం జరిగింది. కొంతమంది అతనికి సపోర్ట్గా చేశారు, కొంతమంది యాంటీగా చేశారు. మరి చూడాలి ఈరోజు తెలంగాణ మహిళా కమిషన్ ముందు హాజరైన తర్వాత ఎలాంటి వివరణ ఇస్తారు, అసలు ఈరోజు విచారణకు హాజరవుతారా లేదా, ఒకవేళ విచారణకు హాజరైతే తాను ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారనేది కూడా మరి కాసేపట్లో క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
Right Sunil, thank you.